నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ పరిహారం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ముందైతే తెలుసుకుందాం. ఈ పౌర్ణమి చాలా అద్భుతమైన రోజండి. ఈ రోజున కనుక మీరు చిన్న పరిహారం చేసుకుంటే మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీ సమస్యలకు ఒక మార్గం చూపిస్తుంది పరిహారం. ఈ పరిహారం విషయంలో ముందుగా మీరైతే ఒక ప్లేట్ తీసుకోండి. అదిను వెండి ప్లేట్ తీసుకుంటే మంచిదండి, ఉంటే కనుక తీసుకోండి. అంటే ఈ వెండిని చంద్రభగవానుడికి సంబంధించిందిగా చెప్తారు. ఒకవేళ ఈ ప్లేటు లేని పక్షంలో స్టీల్ కాకుండా ఏదో ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని ఆ ప్లేటు మీద బియ్య పిండితో చక్కగా చంద్రుడికి సంబంధించిన ఒక ముగ్గును వేసుకోవాలి మీరు. ఇదేమంత పెద్ద కష్టమైంది కాదండి, చూస్తున్నారు కదా, చాలా ఈజీగానే వేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చాలా వరకు తమిళనాడు వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారండి. అలానే వారికి మంచి ఫలితాలను ఇచ్చిన ఒక మంచి పరిహారం ఇది, తప్పకుండా చేసుకోండి. ఈ ముగ్గును వేసుకొని మీరు చక్కగా ఈ పరిహారం చేసుకోవాలి. చాలా విశేషమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ పరిహారాన్ని మీరు పౌర్ణమి రోజున చేసుకోవాలి. అనేక రకాలైన సమస్యలతో బాధపడే వారికి మీ సమస్యలకు ఒక పరిష్కార మార్గం చూపిస్తుందండి ఈ పరిహారం. ప్రతి పౌర్ణమికి చంద్రుడు దర్శనమిస్తాడు. చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు చాలా విశేషంతో కూడుకుని ఉంటాయి. ఆ శక్తిని మనం తీసుకోవాలి కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీరు ఈ పరిహారాన్ని వదులుకోవడం మాత్రం మిస్ చేసుకోకండి. చంద్రుణ్ణి మనస్కారకుడు అని చెప్తారు, మీ అందరికీ తెలిసిందే. తీరని మనోవేదన పడే వాళ్ళకి, అలానే ఒత్తిడికి గురయ్యేవారు, గందరగోళంతో ఉండేవాళ్ళకి, గొడవలు తగ్గడానికని, ఇంకాను అప్పులు తీరడానికని, అనేక రకాలైన సమస్యలతో బాధపడేవారికి, జీవితంలో వచ్చే అనేక రకాలైన సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది తెలుసుకున్నారు కదండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాం. ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. చేయడం వల్ల మన ఛానల్లో వచ్చే మంచి మంచి కంటెంట్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. మన ఛానల్కు ఉన్న మైనస్ ఏంటంటే ఇక్కడ మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తున్నాయి, అలానే కామెంట్స్ కూడా మీరు పెడుతున్నారు. కాకపోతే చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయట్లేదు. దీనివల్ల ఇలాంటి మంచి మంచి పరిహారాల వీడియోస్ అనేటివి ఎక్కువ మందికి రీచ్ అవ్వవు. ఏంటంటే మీరు ఎప్పుడైతే ఒక లైక్ అనేది చేస్తారో 10 మందికి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. మీలాగే సమస్యలతో ఇరుక్కుపోయిన వారు, సమస్యలతో బాధపడేవారు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరి వాళ్ళందరికీ లాభం పొందాలి అని మీ మనసు కనిపిస్తే తప్పకుండా మర్చిపోకుండా మన ఛానల్కి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారానికి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇక్కడ మనకి రెండే అంటే రెండే వస్తువులు అవసరం ఉంటాయి. ఒకటి నిమ్మకాయ అవసరం ఉంటుంది, చూస్తున్నారు కదా, ఒక నిమ్మకాయ అవసరం ఉంటుంది. అలానే ఒక బిర్యానీ ఆకు కూడా అవసరం ఉంటుంది. ఈ రెండింటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. సాయంత్రం అంటే పౌర్ణమి రోజున సాయంత్రం 7 గంటలకు ఒక నిమ్మకాయ తీసుకోండి. దాని మీద ఎలాంటి మచ్చలు అనేటివి లేకుండా చూసుకుని దాన్ని చక్కగా శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ముందుగా బియ్యం పిండితో ముగ్గుని చక్కగా ఈ ప్లేట్ మీద వేసుకోండి. చూపించాను కదండి, ఆ రకంగా వేసుకోండి. ఒకవేళ ప్లేట్ కూడా లేదండి, ఏది లేదండి అంటారా అంటే కుదరని పక్షంలో మీరు నేల మీద అయినా సరే డైరెక్ట్గా వేసి కాస్త పసుపు కుంకుమ పెట్టండి అక్కడైనా. పౌర్ణమి రోజు కాబట్టి తప్పకుండా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. చంద్రుణ్ణి లక్ష్మీ సహోదరుడని కూడా అంటారు కదండి, కాబట్టి అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. అలానే చంద్రుడిని కూడా మనం ప్రార్థించడం వల్ల అటు మనసుకు సంబంధించిన సమస్యలు కూడా తీరిపోతాయి, అలానే ధనానికి సంబంధించిన సమస్యలు కూడా తీరుతాయి. మన మనసును సరైన మార్గంలోకి తీసుకొస్తుంది ఈ పరిహారం. మన మనస్సు, మన ఆలోచనలు పాజిటివ్గా మనది వెళ్ళినప్పుడు సక్సెస్ మనదే ఉంటుంది. ఎందుకంటే మనసును బట్టే ఏదైనా అన్నీ కూడా ముడిపడి ఉంటాయి. మన మనసు కరెక్ట్గా ఉంటే అన్నీ చేయగలుగుతాం. ఏం చేస్తాంలే, ఏదోలే చూద్దాంలే అని ఇలాంటి మనస్తత్వం ఉంటే కనుక ఏ పని కూడా ముందుకు వెళ్ళదు. మీ అందరికీ తెలిసిందే కదండి, అది అక్కడితోనే ఆగిపోతుంది. ఒక మంచి పని చేద్దామని మీరు ముందుకు వెళ్తున్నారు, అది ఏదైనా సరే, ఒక పెళ్లి సంబంధం విషయం కావచ్చు, మాట్లాడే విషయం కావచ్చు, ఇంటిని కొనుగోలు చేసే విషయం కావచ్చు, అలానే మన డబ్బు సంపాదించే విషయం కావచ్చు, ధన రాబడికి సంబంధించింది కావచ్చు. మీ మనసు సక్సెస్ దారిలోకి వెళ్ళనీయకుండా మీ మనసు ఆపుతుంది. దానిని సరైన మార్గంలోకి తీసుకొస్తుంది ఈ పరిహారం. తర్వాత విజయం మీ వైపే ఉంటుందండి. ఆ రకంగా మీరు ఏం చేస్తారంటే, మీరు నిమ్మకాయ తీసుకున్నారు కదండి, మచ్చలు లేకుండా శుభ్రంగా ఉన్న నిమ్మకాయ తీసుకోండి. ఇక్కడైతే నా దగ్గర ఉన్నదే అప్పటికప్పుడు అవైలబుల్గా ఉన్నది నేను మీకు చూపిస్తున్నానండి. కాకపోతే మీరైతే తాజాగా శుభ్రంగా ఉన్న నిమ్మకాయ తీసుకోండి, ఎల్లో కలర్ నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయ మీద మీరు మీ యొక్క పేరును రాయండి. చక్కగా మీరు బాల్ పెన్తో కానీ లేదంటే స్కెచ్ పెన్, బ్లూ కలర్ పెన్తో రాయండి. ఆ విధంగా రాసిన తర్వాత మీరు ఒక గాజు గ్లాస్ తీసుకోండి. కేవలం గాజు గ్లాసే తీసుకోండి, ప్లాస్టిక్ గ్లాస్ తీసుకోకండి. ఆ గాజు గ్లాసులో స్వచ్ఛమైన నీటి నింపి పేరు రాసిన ఆ నిమ్మకాయని ఆ నీటి గ్లాసులో పెట్టండి. అలానే బిర్యానీ ఆకును కూడా తీసుకోండి. చెప్పాను కదండి, వీటన్నిటి కూడా మీరు ముందుగానే సిద్ధం చేసేసుకొని ఉంచుకోండి. ఆ బిర్యానీ ఆకుకి ఎలాంటి చిల్లులు లేకుండా శుభ్రంగా ఉన్న బిర్యానీ ఆకును తీసుకొని దాన్ని శుభ్రం చేసి ఆ గ్లాసులో పెట్టండి. అలా పెట్టిన తర్వాత దాంట్లో ఒక చిటికెడు పసుపు వేయండి. ఇంతేనండి. ఇక తర్వాత మీరు ఏదైతే మీరు ముగ్గు వేసి పెట్టారు కదండి, దాని మీద ఈ గ్లాసు పెట్టి ఎక్కడైతే చంద్రకిరణాలు పడుతున్నాయో ఆ ప్రదేశంలో, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, గ్లాస్ పెట్టి ప్లేట్లో పెట్టాను కదండి, దాన్ని యాజ్ టీజ్గా చంద్రకిరణాలు పడే చోట పెట్టాలి. అలా ముగ్గు మీద మీరు పెట్టడం వల్ల చంద్ర భగవానుని దానిలోకి ఆకర్షింపజేసిన వారు అవుతారు. అందుకని ముగ్గు వేసి ఆ విధంగా పెట్టాలి. ఒకవేళ మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ ఎక్కడైతే చంద్రకిరణాలు పడతాయో అక్కడ పెట్టండి. లేదంటే అక్కడే కాస్త పసుపు నీటిని చల్లి చక్కగా మీరు ముగ్గు వేసి అక్కడ పెట్టండి. ఇదంతా మీరు ఎప్పుడు చేసుకోవాలి? 6 గంటలకు ముందు వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకుని 6 గంటలు దాటిన తర్వాత 7 గంటల సమయంలో చేయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి చంద్రకిరణాలు పడే సమయంలో మీరు ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు చంద్రుని దర్శనం చేసుకుని, ఈ విధంగా కష్టాలు ఉన్నాయి స్వామి, ఈ కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కించు స్వామి అని మనసారా కోరుకోండి.
ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ మనసు చాలా తేలికపడుతుంది. రాత్రంతా చంద్రకిరణాలు పడేటట్టుగా అక్కడే ఉంచేయండి. ఈ విధంగా మీరు పెట్టిన తర్వాత మరుసటి రోజున బ్రహ్మీ ముహూర్తంలో చక్కగా మీరు నిద్రలేచి శుభ్రంగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఈ గ్లాసులో ఉన్న నిమ్మకాయని తీసుకోండి. మీ తల చుట్టూతా ఒక 3 సార్లు తిప్పుకోండి. 3 సార్లు తిప్పుకున్న తర్వాత దాన్ని మధ్యలో కట్ చేసి దానిలో ఉన్న జ్యూస్నంతా కూడా ఒక గ్లాసులో పిండుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని తీసుకోండి. డైరెక్ట్గా అలా తీసుకోలేమండి, కాస్త వాటర్ వేసుకొని అంటారా, కాస్త పంచదారని కలుపుకొని మీరు తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆ గ్లాసులో నీరు అలానే బిర్యానీ ఆకు కూడా ఉంది కదండి, దాన్ని ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఈ గ్లాసుని చంద్రకిరణాలు పడే ప్రదేశంలో మీరు పెట్టారు. ఆ చంద్రకిరణాల నుంచి వచ్చే అతి శక్తివంతమైన అద్భుతమైన శక్తి అనేది ఆ గ్లాసులో ఉన్న నిమ్మకాయకు వస్తుంది. ఆ నిమ్మకాయని మనం కట్ చేసుకొని ఆ జ్యూస్ని మనం తీసుకోవడం వల్ల ఆయన నుంచి పరిపూర్ణమైన ఒక శక్తి అనేది మనకు వస్తుంది. జీవితంలో అనేక రకాలైన సమస్యలు, ఒత్తిళ్ళు, మానసికమైన ఆందోళనలు, వీటన్నిటితో ఎవరైతే విపరీతంగా ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గం చూపిస్తుంది ఈ పరిహారం. తక్కువగా చూడకండి, చాలా మంచి పరిహారం, తప్పకుండా చేసుకోండి. సమస్యలన్నీ కూడా తీరిపోయే మంచి అద్భుతమైన ఒక పరిహారం. కాకపోతే ఇక్కడ పెట్టవలసింది మీరు నమ్మకం పెట్టాలండి. నమ్మకం పెట్టి చేస్తే తప్పకుండా మీ సమస్యలన్నిటికీ కూడా దారి చూపిస్తుంది ఈ పరిహారం. తప్పకుండా మీరందరూ చేసుకుంటారని భావిస్తున్నాను. ఆ చంద్ర భగవానుడి యొక్క ఆశీర్వాదం అలానే అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీ అందరికీ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో పట్ల మీ మనసుకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.